అందరికీ నమస్కారం అండి. సమస్యలే లేని జీవితం ఎవరికి కుదురుతుంది? సమస్యలే లేని జీవితం ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. ఇది దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక పొలంలో ఒక రైతు తన పొలం మధ్యలో కూర్చొని ఆకాశం వైపు దీనంగా చూస్తూ ఉంటాడు. అలా కొద్దిసేపటి తర్వాత ఆకాశంతో ఏదేదో మాట్లాడుతూ తన బాధను వెల్లడిస్తూ ఉంటాడు. అదే సమయంలో ఆ పొలం గట్టున ఒక జైన్ గురు వెళ్తూ ఉంటారన్నమాట. ఈ వ్యవసాయం చూసి ఏదో సమస్యలో ఉన్నాడే అని చెప్పి దగ్గరకు వచ్చి, ఏంటి ఏంటయ్యా ఇక్కడ కూర్చో ఉన్నావు, ఆకాశంతో ఏం మాట్లాడుతున్నావు, ఏంటి నీ బాధ అని ఆ జైన్ గురు అతన్ని అడుగుతాడనమాట. అప్పుడు ఆ వ్యవసాయి, రెండు సంవత్సరాల నుంచి వర్షమే లేదు, ఎలా మేము ఆహారం తిండి అనేది తినేది, పొలంలో నీళ్లు లేకపోతే పంట రాదు కదా, అందువల్లే ఆకాశం వైపు చూస్తున్నాను, ఆకాశం అంటే ఆకాశంలోనే కదా దేవుడు ఉంటాడు, ఆ దేవుడితో మాట్లాడుతున్నాను, ఈ దేవుడు చూడు ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు వర్షం రాణిస్తాడు, అలా పొలం బాగుంది అనుకునేసరికి మళ్ళీ గాలివాన అనేది విపరీతాలు సృష్టించి ఆ పొలం ఆ పంట నాశనం అయ్యేలా చేసేస్తాడు, ఇదంతా ఆయన ఇష్టమేనా? అసలు ఆ దేవుడికి వ్యవసాయం అంటే తెలుసా? వ్యవసాయులు పడే కష్టాలు తెలుసా? రైతుల కష్టాలు తెలుసా? ఇవన్నీ తెలిస్తే ఆ దేవు దేవుడు ఇలా చేస్తాడా అని చెప్పి తన బాధతో ఆ జైన్ గురు దగ్గర తన బాధను వెల్లవిడుస్తాడు ఆ రైతు. అప్పుడు అయితే నీ సమస్య ఏంటి, ఏం కావాలి నీకు ఇప్పుడు ఆ జైన్ ఆ జైన్ గురు అడగగానే అప్పుడు వ్యవసాయి ఇలా అంటాడు, నాకు కూడా కొన్ని మహిమలు అనేవి ఇచ్చేసి నాకు ఇష్టం వచ్చినప్పుడు, అంటే వ్యవసాయం గురించి దేవుడికి తెలియదు, పొలం పంట చేసే నాకు మాత్రమే తెలుసు, ఎప్పుడు వాన రావాలి, ఎప్పుడు ఎండ కావాలి, ఎప్పుడు గాలి కావాలని వ్యవసాయం నాకు మాత్రమే తెలుసు. అప్పుడు నాకు ఇష్టం వచ్చినప్పుడు వాన రప్పించి, ఇష్టం వచ్చినప్పుడు గాలి రప్పించి, ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడు కావాలో అప్పుడు ఎండ రప్పించే ఆ వరం అనేది నాకు ఇస్తే నేను చక్కగా పంటను పండించుకుంటాను కదా. ఆ దేవుడికి పంట పండించటం రాదు, అప్పుడు ఎందుకు ఆయనకి ఇన్ని మహిమలు అని చెప్పి ఆవేదనతోనే అడుగుతాడు జైన్ గురుని. సరే ఉండు, నీకు కావలసిన వరాలు నేను దేవుణ్ణి అడిగిస్తాను అని చెప్పి జైన్ గురులు వాళ్ళు కొంచెం తపస్సంతా శక్తి ఉంటుంది కదా, అలాగా జ్ఞాన దృష్టికి పోయి పోయి తర్వాత దేవుడి దగ్గర ఆ వరం అనేది తీసుకొని ఈ వ్యవసాయకు అనేది అందిస్తాడు. ఇక నువ్వు ఎప్పుడైతే కోరుకుంటావో అప్పుడే ఎండొస్తుంది, ఎప్పుడైతే కావాలనుకుంటావో అప్పుడే వానొస్తుంది, నీ ఇష్టం అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోతాడు జైన్ గురు. ఇక చాలా ఆనందపడతాడనమాట. అలా పంట ఎలా పండించాలో స్టార్టింగ్ నుంచి అన్నీ రెడీ చేసుకొని ఎప్పుడు తనకి నీళ్లు కావాలనుకుంటాడో అప్పుడు ఆకాశం వైపు చూసి నాకు ఇప్పుడు వర్షం రావాలి అనగానే వర్షం వచ్చేస్తుంది. పొలానికి సరిపడా నీళ్ళు వచ్చిన తర్వాత వర్షం ఆగిపో అనగానే ఆగిపోతుంది అనమాట. అవును నిజమే, భగవంతుడు నాకు వరం ఇచ్చాడని చెప్పి చాలా సంతోషపడతాడు ఆ రైతు. అలాగా తన వ్యవసాయం చేసే క్రమంలో ఎప్పుడు ఎండ కావాలో రైతుకు తెలుసు కాబట్టి, ఎప్పుడు వాన కావాలో రైతుకు తెలుసు, ఎప్పుడు గాలి కావాలో రైతుకు తెలుసు కాబట్టి కావలసినప్పుడు వాటిని వాడుకుంటూ కాలం అంటే ఇప్పుడు వాన రావాలి, ఇప్పుడు ఎండ రావాలి, ఇప్పుడు గాలి రావాలి, ఇంత గాలి చాలు ఆగిపో అంటే ఆగిపోతుంది అనమాట. ఇలాగ తన ఆధీనంలో ఉంచుకొని కాలాన్ని ఆ రైతు వ్యవసాయం అనేది చేస్తాడనమాట. కొద్ది రోజులకి బాగా పచ్చ పచ్చ పచ్చని పైరు బాగా గెనుపులు అనేవి, వరి గెనుపులు అనేవి తీసేసి మంచిగా వచ్చి ఉంటుందన్నమాట. అబ్బా ఎంత బాగా పంట అనేది పండింది, ఇప్పుడు నేను నా వ్యవసాయం నాకు తెలుసు కాబట్టి నేను ఇట్లాగ చేశాను, దేవుడికి ఏం తెలుసు, దేవుడికి తెలియదు కాబట్టి ఎప్పుడంటే అప్పుడు వానలు చేసి పాడైపోతున్నాయి, ఎప్పుడంటే అప్పుడు ఎండ వచ్చేసి పాడైపోతున్నాయి, ఇప్పుడు నా ఆధీనంలో ఉంది కాబట్టి చూడు ఎంత పచ్చగా ఉందని చెప్పి చాలా సంతోషపడిపోతాడు ఆ రైతు. ఇక మొత్తానికి కోతకు అనేది దగ్గరకు వచ్చేస్తుంది పైరు. ఇక కోత కొయ్యాలి అనే సమయంలో కం ఎలా ఉంది ఆ కంకిలు అని చెప్పి కొన్ని వరి కంకిలు అనేవి కోసి దాంట్లోని పప్పు అనేది చూస్తారనమాట. బియ్యాన్ని చూస్తే మొత్తం తరకలుగా ఉంటుంది. చాలా బాధేసిపోతుంది, ఏంటబ్బా ఇంత మంచిగా పైరు అనేది ఏపుగా పెరిగింది కానీ పా ఇందులో అంతా తరకలే ఉంది, బియ్యం ధాన్యం అనేది లేదే అని చెప్పి మరికొన్ని వైరు పర్లు అనేది కోసి అందులో చూస్తే అందులో కూడా తరకలుగానే ఉంటుందన్నమాట. అలాగా పొలం మొత్తం కూడా తరకలుగా ఉన్న వరిగెనుపులే ఉంటాయి, కానీ ఎందులో కూడా బియ్యం అనేది పదార్థం అనేది లేకుండా పోతుంది. చాలా బాధపడుతూ ఉంటాడనమాట. తర్వాత అదే సమయాన ఆ జైన్ ఆ జైన్ గురువు ఆ సమయ ఆ దారిని వెళ్తూ ఉండేటప్పుడు అప్పుడు మళ్ళీ అడుగుతాడు, ఏంటి స్వామి నువ్వు వరం ఇచ్చావు, పైరు మంచిగా పండింది, నేను అది వాడుకున్నాను, ఇప్పుడు చూస్తే పంట చేతికొచ్చింది అని సంతోషపడే లోపల ఇందులో అసలు ధాన్యం అనే లేదు, మొత్తం తరకగా ఉంది, ఏంటి కారణం, ఇంత మంచిగా పైరుంది కానీ తరకగా ఎందుకుంది, నాకేం అర్థం కావటం లేదు అని చెప్పి రైతు అడగగానే జైన్ గురు మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళి భగవంతునితో మాట్లాడి కళ్ళు తెరిచి ఇలా సమాధానం ఇస్తాడు రైతుకి. నాయనా, భగవంతుని ఆధీనంలో ఉండేటప్పుడు కాలం కాని కాలంలో వర్షం వస్తుంది, వర్షం కావాల్సిన సమయంలో ఎండ వస్తుంది, ఎండ వాన రావాల్సిన సమయంలో గాలి వస్తుంది. వీటన్నిటికీ తట్టుకొని పైరు బలంగా లోపలికి పాతుకుపోతుంది. అప్పుడు లోపలికి పాతుకుపోయిన ఆ పైరు, ఆ మొక్క లోపల నుంచి ధాన్యాన్ని వెలికి తీసి పుష్టిగా పెరిగి ఎండకి వానకి గాలికి అన్నిటిగా తట్టుకొని బలంగా పెరిగి మంచి ధాన్యపు గింజలు అనేది ఇస్తుంది. కానీ నీ ఆధీనంలో ఉన్నప్పుడు నీకు ఎప్పుడు కావాలో అప్పుడు, అంటే పైరుకి ఎప్పుడు నీళ్లు కావాలో ఎప్పుడు వెలుతురు కావాలో అన్నీ నువ్వు అందిస్తుండేసరికి ఇది బాగా సోంబేరితనం బాగా వచ్చి సోమరితనం అయిపోయింది. ఈ సోమరితనం వచ్చి దాన్ని ఎదగనీయకుండా చేసింది. పైరు ఏపుగా పెరిగిందే కానీ భూమిలోకి పాతుకుపోతేనే కదా మంచి ఫలాలు కాయలు అనేవి వస్తాయి. అట్లాగే ఈ పైరు పైన్నే అంటే పైన వాటంగానే బలంగా పెరిగింది కానీ వేర్లు లోపల వరకు పాతుకుపోలేదు. అందువల్ల ఈ ధాన్యపు గింజలు ఇంత తరకగా ఉన్నాయి. ఈ ధాన్యంలో వచ్చి నీకు గింజ అనేది పట్టకుండా పంట నష్టానికి గురి అనేది చేసింది. కాబట్టి ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకో, కష్టాలు నష్టాలు అంటే ఒక ఎండకి, గాలికి, వానకి అన్నిటికీ తట్టుకుంటేనే ఏ పైరైనా ఏ చెట్టు అయినా సరే భూమి ఏపుగా పెరుగుతుంది. అడవిలోని మొక్కలు అన్నిటికీ ఎప్పుడు ఎవరైనా నీళ్లు పోస్తారా? పోయిరు కదా. అవన్నిటికీ తట్టుకొని బలంగా పాతుకొని అంత పెద్ద వృక్షాలు అవుతాయి. అలాగే నువ్వు కష్టపెట్టకుండా ఉంటే అది పైనే సోమరితనంగా పెరుగుతుందే కానీ లోపలికి పాతుకుపోతూ నీ పంట నష్టానికి కారణం ఇదే. అదే భగవంతుని చేతిలో ఉంటే ఇలా జరుగుండదు అని చెప్పి చెప్తాడనమాట. ఈ కథ నీతి ఏంటి అంటే ఫ్రెండ్స్, మనం ఆ పైరు లాంటి వాళ్ళమే. పైరు ఏ ఎటువంటి కష్టము లేకుండా సమయానికి నీళ్లు, గాలి, వెలుతురు అన్నీ అందినందువల్ల ఈజీగా పెరిగిపోయింది. కానీ పంట మాత్రం మంచిగా రాలేదు. అలాగే మనకు కష్టాలే రాకూడదు అనుకుంటే ఎలా చెప్పండి? కష్టాలు, నష్టాలు, లాభాలు, దుఃఖాలు అన్నిటినీ చరిచూస్తేనే జీవితం. అప్పుడే కష్టాలను ఎదుర్కొని మంచిగా దేన్నైనా సరే తట్టుకోగల శక్తి అనేది ఉంటుంది. కాబట్టి కష్టాలే లేకుండా ఆనందమైన జీవితం మేము జీవించాలి అంటే అది ఎప్పటికీ జరగదు. అన్నిటినీ ఆటుపోటుల్ని ఎదుర్కొని జీవించేది జీవితం. అందులోనే స్వారస్యం ఉంటుంది. అప్పుడే ఏది వచ్చినా కూడా చూసుకోగలం అనే ఒక ధైర్యం కూడా మనకు ఉంటుందన్నమాట. కాబట్టి కష్టాలు వచ్చాయని కృంగిపోకుండా మనం ధైర్యంగా దాన్ని పోరాడి ఎదుర్కొంటేనే మన జీవితం అనేది సాఫీగా ఆనందంగా ఉంటుంది. అంటే ఏ సమస్య వచ్చినా దాన్ని ఎదిరించే శక్తి, మనోబలం, మనోధైర్యం మనలో పెంచుకోవాలి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.